బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములోనే మరణించినచో తప్పదు నరకము. ఓ మానవా, నీ పాపము మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చవా. ఓ మానవా, నీ పాపము మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చవా. ఎంత కాలము పాపములోనే బ్రతుకుచుందువు, ఎంత కాలము శాపములోనే కొట్టబడుదువు, ఎంత కాలము వ్యసన పరుడవై తిరుగుచుందువు, ఎంత కాలము దుఃఖములోనే మునిగి ఉందువు. యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము. యేసయ్య తన రక్తంతో నీ పాపము కడుగును.
ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉన్నాము. మరి ఈరోజు యేసుక్రీస్తును గూర్చినటువంటి కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేయాలని మరి ఈ ప్రాంతానికి రావటం జరిగింది. దేవుని వాక్యం ప్రకారంగా మనం చూడగలిగినట్లయితే యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనం ప్రకారంగా దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను అనేటువంటి మాటను మనం చదవగలుగుతాం. యేసుక్రీస్తు ప్రభువారు మరి దేవాతి దేవుడు ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించి మనిషిని నశించిపోకూడదని చెప్పేసి నిజంగా మనం చూస్తూ ఉంటే నేటి దినాల్లో ఎంతో మంది నశించిపోతూ ఉన్నారు. దానికి కారణం ఏమిటి అని అంటే పాపమును బట్టి అనేక విధములైన ఐహిక విచారాలు, అనేక విధములైనటువంటి లోక సంబంధమైనటువంటి ఆశలను బట్టి అనేక మంది నాశనానికి చేరువవుతూ ఉండగా మరి అటు నశించిపోతున్నటువంటి మానవాల్ని సమస్త పాపము నుండి, సమస్త దుర్నీతి నుండి విడిపించి రక్షించటానికి ఇదిగో 2000 సంవత్సరాలకు పూర్వం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరి లోకానికి వచ్చి తన ప్రాణాన్ని పణంగా పెట్టి కలువరి శిలువలో రక్తాన్ని కార్చి మనుషులందరికీ కూడా జాతి కుల మత భేదము లేకుండా అందరికీ కూడా ఆయన రక్షణను తీసుకొని వచ్చి ఉండగా మరి ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే ఆయన యందు నమ్మిక ఉంచుతారో వారందరూ ఆ నిత్య జీవం పొందినట్లుగా ఆయన ఈ లోకానికి అనుగ్రహించబడ్డారు. కాబట్టి మనం ఆయన్ని స్వీకరించాలి అని చెప్పేసి మరి ఆ గొప్ప దేవుని తెలుసుకొని రక్షించబడి నిత్యత్వాన్ని పొందుకోవాలని చెప్పేసి మీరందరూ కూడా ప్రభువుని గురించి తెలుసుకోవాలనే ఒక ఆలోచనతో మరి యేసుక్రీస్తు ప్రభు వారిని మీకు తెలియచేయాలని ఇష్టపడుతూ ఉన్నాం. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో ప్రతి విధమైనటువంటి శిక్ష నుండి తప్పించబడి నిత్యత్వానికి, నిత్య జీవానికి ఖచ్చితంగా అర్హులుగా మార్చబడతారు. కనుక ఈ లోకం శాశ్వతమని, లేకపోతే ఈ లోకంలో ఉన్నవన్నీ శాశ్వతమని మనం అనుకోవచ్చేమో, కానీ దేవుని యందు విశ్వాసం ఉంచి యేసుక్రీస్తును నమ్మి బాప్తిసం పొంది జీవితాన్ని మార్చుకుంటే ఖచ్చితంగా నిత్య జీవంలో నడిపించబడతాం. యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచి మనల్ని ప్రేమించిన ఆ ప్రభువు కొరకు మన బ్రతుకులను మార్చుకొని జీవితాన్ని సమర్పించుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. నిరగును యోచించితివా? యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన
నిన్ను విడువడు.
యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు,
మరణమైన జీవమైన నిన్ను విడువడు.
కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిదిరా ఈ జీవితం. లోకాన కాదేది శాశ్వతం. నీ శాపం తాను మోసి పాపం తీసి.